హాయ్ అండి, నమస్తే. నేను మీ Sikkolu_teddy. ఈ వీడియోని అందరూ దయచేసి చివరి వరకు చూసి subscribe చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇదే నా మొదటి ఈవెంట్. ఇది మొదటి ఈవెంట్ బలగలో జరిగింది. నేను అక్కడికి వెళ్ళి వెళ్ళగానే నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకున్న వెంటనే స్టేజ్ ఎక్కేసా. వెళ్ళి వెళ్ళగానే స్టేజ్ ఎక్కేసి అబ్బాయితో చిన్న 2-3 స్టెప్లు వేసేసుకొని ఒక చిన్నగా 2-3 స్టిల్స్ ఇచ్చేసుకొని చాలా బాగా ఎంజాయ్ చేశాను. యాక్చువల్గా చిన్నపిల్లలకి teddy అంటే చాలా భయం అనుకున్నాను, కానీ ఈ అబ్బాయి చాలా ముదురు, అస్సలు భయపడట్లేదు. నా దగ్గరికి లాగేస్తున్నాడు, నా teddy బొమ్మ తీసేస్తున్నాడు, ముక్కు పట్టేస్తున్నాడు, లాగేస్తున్నాడు, అన్నీ చేసేస్తున్నాడు. ఇలాగుంటే అవ్వదని చెప్పేసి నేను మళ్ళీ వెంటనే కిందకి వెళ్ళిపోయాను. కిందకి వెళ్ళిపోయి అక్కడికి వచ్చిన జనాలతో ఫొటోస్, స్టిల్స్, డ్యాన్సులు అన్నీ ఎంటర్టైన్మెంట్ చాలా బాగా చేసుకున్నాను. ఎలా చేసుకున్నానో లేదో ఆగండి అని చెప్పేసి ఒకరికి వీడియో కాల్ చేశారు. తనకు teddy అంటే చాలా ఇష్టం అంట. వీడియో కాల్లో చూపించగా నన్ను చూసి చాలా ఫీల్ అయిన వెంటనే అక్కడ చూపించారు.
ఫీల్ అయ్యారు.
చాలా బాగా ఎంజాయ్ చేశారు. అవతల ఉన్న వ్యక్తి ఎవరో నాకు తెలీదు. సరే మళ్ళీ బాగా పెట్టేస్తాను అనుకుని పెట్టేశారు. ఈ లోపు ఇంకొక వ్యక్తి వచ్చారు. నన్ను చూసి డ్యాన్స్ వేశారు. అతనితో 2 స్టెప్లు వేశారు. అతని కళ్ళల్లో ఆనందం చూడాలి, నాకు చాలా బాగా అనిపించింది. మళ్ళీ చూసిన వెంటనే వెంటనే మళ్ళీ స్టేజ్ దగ్గరికి పిలిచేశారు. బాబు ఈ అబ్బాయి ఫొటోస్ ఇవ్వటం లేదు, నువ్వు ఎక్కడుంటే అక్కడికే చూస్తున్నాడు, నువ్వు దగ్గరికి రా అని చెప్పేసి వెంటనే దగ్గరికి పిలిపించారు. కెమెరామెన్ దగ్గరే ఉండమన్నారు. స్టిల్స్ బాగా వచ్చాయి, ఫొటోస్ బాగా వచ్చాయి అని చెప్పేసి అన్నీ అయిపోయాయని చెప్పేసి భోజనాలకు వెళ్తున్నారు అందరూ కూడా. వెళ్ళేసరికి నేను 2 చేతులు ఇవ్వడం తరువండి, నా దగ్గరికి వచ్చేస్తున్నాడు అబ్బాయి. వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వచ్చేస్తున్నాడు. సరే ఇలా కాదు, వచ్చిన వాళ్ళతో ఎంటర్టైన్మెంట్ చేయలేనని చెప్పేసి మళ్ళీ జనాల్లోకి వచ్చేసాను. తింటున్న దగ్గర అలా అలా 2-3 స్టెప్పులు వేసాను. స్టెప్పులు వేసిన వెంటనే ఈలోపు అందరు భోజనాలు అయిపోయి ఫొటోస్ దిగమన్నారు. ఫొటోస్ తీసుకుంటున్నాను. అందరూ నాతో చాలా బాగా ఫొటోస్ తీశారు.
అందరూ.
ఇలా అందరికీ ఫోటోలు ఇచ్చుకుంటే ఎంటర్టైన్మెంట్ చేయలేనని చెప్పేసి 2-3 స్టెప్పులు వేయడం స్టార్ట్ చేశాను. అక్కడ స్టెప్పులు అయితే వేయడం జరిగింది. వేయగానే చాలా ఎగ్జైట్మెంట్గా చాలా ఆనందంగా చూశారు. వీడియో కవర్ చేయలేకపోయాం అందరూ కూడా. ఇలా కాదు అని చెప్పేసి వెంటనే వాళ్ళు ఏం చేశారంటే, ఈ స్టెప్లు వేసేవేవో కిందన కాదురా బాబు, పైకి వచ్చి వెయ్యి, పైకి వచ్చేస్తే జనాలు అందరికీ కనిపిస్తుంది అనగానే వెంటనే పైకి ఎక్కేసాను. పైకి ఎక్కగానే వాళ్ళ అమ్మగారితోని ఇంకప్పుడే ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు. వాళ్ళతో 2-3 స్టిల్స్ ఇచ్చేసాను. స్టిల్ ఇస్తే అబ్బాయి ఆగాల, అబ్బాయి అస్సలు ఆగట్లేదు. అటు తిరిగిపోయి మరీ నా చెవులు ఆగడం, ఫోటోలు స్టిల్ ఇవ్వకుండా అది చేయడం, teddy బొమ్మ తీసేసాడం, చాలా అల్లరి చేసేసాడు.
అల్లరి చేస్తే ఇలా కాదురా అబ్బాయి అని చెప్పేసి నేనే ఇంక తీసేసుకున్న ఆ అబ్బాయిని నా మీదకి ఎక్కించేశాను. ఎక్కించగానే నా కంట్లో చేయెట్టేస్తున్నాడు, పొట్ట మీద చేయేసి లాగేస్తున్నాడు, చిక్కేస్తున్నాడు. ఇలా కాదురా అని చెప్పేసి ఇక నా అబ్బాయితో కూడా స్టెప్ వేయడం స్టార్ట్ చేశాను నేను. వేస్తే వేసావు కానీ ఒక చిన్న హెల్ప్ అన్నారు. ఏంటి సార్ చెప్పండి అని అడిగాను. ఇంతవరకు గ్రూప్ ఫోటో లేదు కదా బాబు, ఒకసారి గ్రూప్ ఫోటో తీసుకుని తర్వాత డ్యాన్స్ వేయని అన్నారు. వెంటనే అక్కడ ఉన్న వాళ్ళ ఫ్యామిలీతో అలాగ చిన్న గ్రూప్ ఫోటో దిగేశాను. దిగేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకు చిన్న థాట్ వచ్చింది. అప్పుడే చిన్నపిల్లలు చాలామంది వచ్చారంట. కానీ వాళ్ళు ఏం చేశారంటే బాబుతో గిఫ్ట్లు ఇవ్వకుండా ఎవరెవరో పంచేశారంట గిఫ్ట్లు. అది నాకు ఆ విషయం చెప్పారు. నేనేం చేశానంటే ఆ గిఫ్ట్లు పట్టుకొని రండి, బాబుతో టెడ్డీతో నేను ఇప్పిస్తాను, ఇప్పిస్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళకి ఇప్పించాను. చాలా హ్యాపీగా ఆనందంగా ఫీల్ అయ్యారు. ఇక ఇలాగైతే అవ్వట్లేదని చెప్పేసి బాబు నా దగ్గరకు వస్తాడని పేచీ పెట్టేశాడు. వెంటనే నేను తీసుకున్నానండి. తీసుకొని అలాగ ఒక 3 or 4 minutes బాబుతో స్టెప్లు వేయడం అలా స్టార్ట్ చేశాను.
స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసేసరికి పుష్పలో సాంగ్ వేశారండి, వీడు మొరటోడు అనే సాంగ్. నిజంగా అంత కఠినంగా ఉన్నాడండి బాబు. ఆ అబ్బాయి అయితే అస్సలు ఉండట్లేదు, గెంతుతున్నాడు. ఎంత గట్టిగా పట్టుకుందామన్నా సరే జారిపోతున్నాడు చేతి నుంచి. అలాగా అలా 2-3 స్టెప్లు వేసరికి ఇక కింద నుంచి అందరైతే గోల గోల పెట్టేశారు అసలు. బాబుతో 2 స్టెప్పులు వేసి teddy ఏంటి ఇంత హ్యాపీగా ఆనందంగా అందరినీ ఆనందపరిచిందని చెప్పేసి చాలా బాగా ఆనందించారండి. బాబుని పట్టుకొని అటు ఇటు తిప్పుతుంటే పట్టుకొని అలాగ ఉండట్లేదని చెప్పేసి వెంటనే నేను ఏం చేశానంటే రెండు చేతుల్లో గట్టిగా పట్టేశాను. పట్టేసి అటు ఇటు ఇటు అటు తిప్పేసరికి కాలు ఇప్పుడు స్టెప్లు వేయడం స్టార్ట్ చేస్తాను. ఇంకా అలా పట్టుకున్నా వదలట్లేదు అస్సలు. ఇలా కాదని చెప్పేసి బాబుతో అలా 2-3 స్టెప్లు వేసేసి ఇచ్చేసాను. ఈలోపు ఈ మధ్యలో ఏం జరిగింది అని అంటే మీరే చూడండి. ఏం లేదండి, నా teddy తాలూకా జిప్పు ఊడిపోయింది. ఆ జిప్పు ఊడిపోయేసరికి నాకు చాలా టెన్షన్ వేసేసింది, ఎవరైనా ఏమైనా అంటారేమో అనేసి. అప్పుడు వచ్చారండి నన్నే ఎంటర్టైన్మెంట్ చేయడానికి అక్కడ ఉండే వాళ్ళు వచ్చారు. చాలా బాగా స్టెప్లు వేశారు. మంచి మంచిగా స్టెప్లు వేసుకొని అందరినీ ఎంటర్టైన్మెంట్ చేశాను. ఎంటర్టైన్మెంట్ చేస్తున్నా అస్సలు నాకు అలుపు వచ్చేస్తుంది తప్పించి కానీ వాళ్ళు అస్సలు అస్సలు ఆగటం లేదు. వాళ్ళు ఇంకా డ్యాన్సులు వేస్తూనే ఉన్నారు. కిసిక్ సాంగ్ వేయమన్నారండి. కిసిక్ సాంగ్ వేయమంటే నేను డాన్సర్నా టెడ్డీనండి? Teddy ఎవరైనా సరే కిసిక్ సాంగ్ వేస్తుందా? అందుకే ఇది కాదండి, నేను టెడ్డీనండి, న్యాచురల్ డాన్సర్ కాదు, మంచి పాట వేయండి అని చెప్పాను.
మంచి పాట వేయని టైం అని చెప్పానండి. పాట వేయమని చెప్పగానే అలా పాట మారుస్తున్నారా, ఈలోపు ఆ బ్లూటూత్ గల ఓనరు ఎక్కడికో వెళ్ళిపోయారని చెప్పేసి ఆ కిసిక్ సాంగ్ అలా ఉంచేశారు. ఆ కిసిక్ సాంగ్ నేను వేయలేను. ఈ లోపు అక్కడ నుండి జనాలు గోల గోల, ఇలాగైతే కాదని చెప్పేసి వెంటనే డీజే టిల్లు సాంగ్కి వేయమన్నారు. డీజే టిల్లు సాంగ్కి డీజే స్టెప్లు వేయాలి కానీ నేనైతే teddy స్టెప్లే వేసానండి. అదే ఆ పక్కన వాళ్ళు చెప్తున్నారు నాకు, teddy స్టెప్లు కాదు బాబు డీజే స్టెప్ వేయండి అంటే అప్పుడు డీజే స్టెప్ వేసానండి. ఎందుకంటే నేను teddy కాబట్టి teddy లాగే డ్యాన్సులు వేయాలి కానీ డీజేలా న్యాచురల్ డ్యాన్సులు వేస్తే జనాలు ఎవరికి ఎక్కదు. ఈ లోపు ఇలాగైతే అవ్వట్లేదని చెప్పేసి సింగిల్గా ఒక్కొక్కరితోని అలా teddy dance వేయమంటే అలాగ అలా సాల్సా డ్యాన్స్ వేసాము. సాల్సా డ్యాన్స్ వేసిన వెంటనే లాస్ట్లోన అదేంటిది డీజే టిల్లు కొద్దిగా హైప్ ఇచ్చే సాంగ్ అయితే వీళ్ళు హైప్ ఇచ్చే సాంగ్ సాల్సా డ్యాన్స్ వేస్తాను రేట్ అనుకుని అందరూ అన్న వాళ్ళు ఆపేశారు. ఆపేసిన తర్వాత అలా అలా రెండు మూడు స్టెప్లు వేసి లాస్ట్లో చిన్న పోజ్ ఇచ్చేసాం. పోజ్ ఇచ్చేసిన వెంటనే అవ్వట్లేదు.
పోజ్ ఇచ్చే గ్యాప్లోన ఒక అతను ఎక్కారండి. అతనైతే ఎంటర్టైన్మెంట్ చాలా బాగా చేశారు. అతను మాయగారు అవుతారట అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా. అతనికి డ్యాన్స్ వెయ్యాలని ఉన్నది, బట్ డ్యాన్స్ వేయలేకపోతున్నాడు. అతని ఏదికి అతను సహకరించట్లేదు. ఇన్నైతే కష్టం, ఎన్నున్నా సరే మన బాలయ్య సాంగ్ లేకపోతే కిక్ ఎక్కదు కదా అని చెప్పేసి అతను బాలయ్య సాంగ్ వేయమంటే, ఆ వెయ్యి బాలయ్య సాంగ్ వేయి నేను వేస్తాను అనేసి అన్నారు. వేస్తాను అనేసరికి వెంటనే బాలయ్య సాంగ్ వేసామండి.
మాయగారు చెప్పారు కదా బాలయ్య సాంగ్ వేయమని అన్నారని, వెంటనే వేయమనగానే వేశారు. వేయమనేసిన తర్వాత వేస్తారు అనుకుంటే వెనక పక్క నిల్చొని అలా ఉండిపోయారండి. ఈలోపు సరే మన బాలయ్య సాంగ్ కదా రెండు మూడు స్టెప్లు అయిపోతే బాగోదు కదా అని చెప్పేసి రెండు మూడు స్టెప్లు అనేది వేసేసామండి. రెండు మూడు స్టెప్పులు వేసిన తర్వాత అలాగా సిగ్నేచర్ మూమెంట్ వచ్చింది. సిగ్నేచర్ మూమెంట్ వరకు వెయిట్ చేసాం. సిగ్నేచర్ మూమెంట్ అయితే వేసేసాం లాస్ట్కి.
సిగ్నేచర్ మూమెంట్ వేసిన తర్వాత అలాగ అక్కడ ఉన్న అందరికి అలా హాయ్ చెప్పేసి లాస్ట్లో బాగా డ్యాన్స్ చేశారని చెప్పేసి చిన్న గిఫ్ట్ అనేది ఇచ్చాను. సర్ప్రైజ్ అయ్యారు. సర్ప్రైజ్ అయ్యేసరికి చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యారు. అలా కిందకి దిగిపోయి అందరికీ హ్యాపీగా బాయ్ చెప్పేసి.
Thank you for watching. Please like and share and subscribe. Signing off, me Sikkolu teddy.